గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. నేను గోవింద సేవ ఛానల్లో విపరీతంగా పూజలు అవి చెప్పను. ఎవరికి రాదండి పూజ చేసుకోవడం? అందరికీ వచ్చినంతలో తోచినంతలో నెమ్మదిగా ప్రశాంతంగా వాళ్ళ వాళ్ళ ఇష్టదైవాన్ని పూజించుకోవడం తెలుసు. కానీ హిందూ ధర్మం ముసుగులో ఏ విధంగా అయినా సరే విపరీతమైన ట్రెండులు ప్రచారం అవుతున్నాయని తెలిసినా, ధర్మం ముసుగులో అంధవిశ్వాసాలు లేదా మూఢనమ్మకాలు ప్రోత్సహిస్తున్నారని తెలిసినా, ధర్మం ముసుగులో విపరీతంగా వ్యాపారాలు చేస్తున్నారని తెలిసినా, ధర్మం ముసుగులో అమాయకులు మోసపోతున్నారని తెలిసినా కూడా ఖచ్చితంగా గట్టిగా దాని గురించి నేను స్పందిస్తూ వీడియోస్ పెడుతున్నాను. ఇప్పటికి అలాంటి వీడియోస్ ఎన్నో చేశానండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితిలో ఇది చాలా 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 అవసరం. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది, ఏదైనా సరే క్షణాల్లో చూడొచ్చు, క్షణాల్లో మనసులోకి వెళ్ళిపోతుంది, మనకి ఏ ఆలోచనలు కలుగుతాయి, క్షణాల్లో మనం ఫోనులు చేయొచ్చు, ఏమైనా చేయొచ్చు, క్షణాల్లో జీవితం ఏమైనా అయిపోవచ్చు. ఇలాంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నప్పుడు వీటిని గట్టిగా ఖండించే వాళ్ళు కూడా ఇప్పుడు ఉండడం చాలా అవసరం. ఇది చూసి లక్షలాది మంది, కోటాను కోట్ల మంది మారతారా అంటే ఏమో చెప్పలేను. కానీ ఏ ప్రయత్నం చేయకుండా కామ్గా ఉండడం కంటే కూడా ఏదో ఒక రకంగా ప్రయత్నం చేయడం వలన, గొంతెత్తి చెప్పడం వలన ఒకరైనా మోసపోకుండా వాళ్ళ జీవితాన్ని జాగ్రత్త చేసుకుంటారు కదా అనే సదాలోచనలతోటే ఈ ప్రయత్నాన్ని నేను చేస్తున్నాను. ఈ ప్రయత్నంలో భాగంగానే ఇప్పుడు మీకు ఒక వీడియో చూపిస్తాను, చూడండి.
ప్రకాశం జిల్లాలో కైపు కోటిరెడ్డి అనే వ్యక్తి సజీవ సమాధికి యత్నించాడు. తాళ్లూరు మండలం విఠలాపురంలో 5 అడుగుల గుంత తీసుకొని అందులో నగ్నంగా ధ్యానం మొదలుపెట్టాడు. గుంతలోకి వెళ్ళాక పైన రేకు పెట్టించుకొని కొడుకు సాయంతో మట్టి పోయించుకున్నాడు. గ్రామస్తులు వద్దని చెప్పినా వినకుండా 5 గంటల పాటు గుంతలోనే ఉండిపోయాడు. సమాచారం అందుకున్న పోలీసులు స్పాట్ కి వచ్చి కోటిరెడ్డిని గుంతలో నుంచి బయటకు తీశారు. అయితే పోలీసులు వెళ్లిపోయాక మరోసారి గుంతలోకి వెళ్లి సజీవ సమాధికి యత్నించాడు కోటిరెడ్డి. చివరకు కుటుంబ సభ్యులు, గ్రామ పెద్దల సూచనతో బయటకు వచ్చాడు. ప్రకాశం జిల్లాలో కైపు కోటిరెడ్డి అనే వ్యక్తి.
విన్నారు కదండి, కైపు కోటిరెడ్డి గారు ఏం చెయ్యాలి? తన స్వధర్మం ఏమిటి? తన పని, తన వృత్తి, తన కర్తవ్యం తాను చక్కగా ఉత్సాహంగా నిర్వర్తించాలి. తన కుటుంబ బాధ్యతలు చక్కగా చూసుకోవాలి. ఏదో ఒక పని చేసుకుని, తనకు తగ్గ పని చేసుకొని 10 రూపాయలు సంపాదించుకొని కుటుంబాన్ని పోషించుకొని కుదిరితే నలుగురికి అన్నం పెట్టాలి, నలుగురికి సహాయం చేయాలి. సనాతన ధర్మం కోసము ఖచ్చితంగా పాటుపడాలి, సేవ చేయాలి, గోసేవ చేయాలి, 10 మందిని ఆదుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఈ పనులన్నీ కూడా భగవత్ సేవగా భావించి చేయాలి. ఇంట్లో నిత్యము నిత్య పూజ చేసుకోవాలి, గీతారామాయణం లాంటివి చదువుకోవాలి. పిల్లలని మంచి బాటలో క్రమశిక్షణతో పెంచే ప్రయత్నం చేయాలి, చక్కగా చదివించాలి, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా ప్రయత్నం చేయాలి. తల్లిదండ్రులు కానీ ఉంటే వాళ్ళకి సేవ చేయాలి, చివరి వరకు చూసుకోవాలి. ఇలాంటి పనులన్నీ ఈ కోటిరెడ్డి గారు చేయాలి. ఇవి వదిలేసి కోటిరెడ్డి గారు ఏం చేయడానికి తయారయ్యారు? గుంత ఒకటి తీస్తాడట 5 అడుగులు, దాంట్లో కూర్చొని జీవ సమాధిలో ఉండి తపస్సులు చేయాలంటే ఇప్పుడు ఇతగాడు. ఈ పిచ్చి వెర్రి కొడుకు కూడా నేర్పేసి ఒక 5 అడుగులు గుంత తీసి ఆ గుంటలో నేను కూర్చొని తపస్సు చేస్తున్నాను, నువ్వు పైన రేకేసి మట్టయి నాకు సిద్ధులు వచ్చేస్తాయి, సిద్ధులు వచ్చాక నేను కింద నుండి పిలుస్తూ ఉంటాను, అప్పుడు వచ్చేసి నువ్వు ఆ రేకు మట్టి తీయనేసేసి పిల్లవాడు కొడుకు కూడా నేర్పాడు. అవన్నీ లోపల కూర్చున్నాడు, రేకేసి మట్టేశారు. 4-5 గంటలు గడిచింది. వాళ్ళకి భయం వేసింది, బయట ఉన్న వాళ్ళకి ఎవరికో చెప్పినట్టున్నాడు ఈ అబ్బాయి, భయం వేసింది. ఎవరో లోపలికి వెళ్ళాడు, ఊపిరి అడిందో లేదో అనేసి గబగబా తీశారు. ఆహా ఎల్లా మళ్ళా 4 రోజులు పడినా మళ్ళా గుంత తీసుకొని మరలా లోపలికి వెళ్ళి మరలా అదే పని. దీంతో మాట వినడు కదా అనేసి పోలీసులను తీసుకొచ్చారు. పోలీసులు వచ్చి ఆ గుంటలో నుండి ఈ కోటిరెడ్డి అనే అతన్ని బయటకు లాగి ఈ పనులు చెయ్యొద్దు అనేసి గట్టిగా ఏదో వార్నింగ్ ఇస్తే అప్పుడు ఆగినట్లున్నాడు. గ్రామంలో ఉండి 10 మంది మధ్య, గ్రామస్తుల మధ్య, గృహస్థుల మధ్య పెరుగుతూ ఉన్న ఉంటూ ఉన్న ఒక సాధారణ గృహస్థు కోటిరెడ్డి ఇలాంటి విపరీతమైన ఆలోచనలు ఎందుకు వచ్చాయి, ఎందుకు ఇలా తయారయ్యాడు? కాస్త కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని రాయండి. ఎందుకు ఇలా కోటిరెడ్డి తయారయ్యాడంటే సోషల్ మీడియానే దానికి కారణం. రకరకాల విచిత్రమైన వేషధారణతోటి బాబాజీలమి, సాధువులమి, అఘోరాలమి, సిద్ధులమి, ముని పొంగవులమి అనేసి తయారవుతారు. ఈ సిద్ధులు, ముని పొంగవులు, గొప్ప గొప్ప ఉపాసకులు, బాబాజీలు, అఘోరాలకి వీళ్ళకి స్టూడియోలో ఏం పని, ఇంటర్వ్యూలతో ఏం పనో నాకు అర్థం కాదు. ఇలాంటి ఉపాసకులు, బాబాలు, సిద్ధులు, రకరకాల సిద్ధులు పొందిన వాళ్ళు, జవ సమాధుల్లో నుండి బద్దలు కొట్టుకొని బయటకు వచ్చిన వాళ్ళందరికీ స్క్రీన్ మీద ఫోన్ నెంబర్లు ఇచ్చుకొని మాకు ఫోన్ చేయండి అని అడుక్కోవాల్సిన అవసరం ఏంటో నాకు అర్థం కాదు. మీకేమైనా అర్థమవుతుందా? కనీసం అర్థమైతే బాగుపడతాం మనం. అర్థమైన రోజున హిందూ ధర్మం ఇంకా పటిష్టంగా ఉంటుంది. కొందరు అంటారు ఎంతసేపు ఉన్న అన్ని మతాల మీద అరవాలి కానీ మన గురించి మనం మాట్లాడుకుంటే ఏం బాగుంటుంది. మనలో కొందరు చేసే దుశ్చేష్టితాలు కానీ పబ్లిక్లో పెట్టకపోతే ఇలాంటి కోటిరెడ్లు చాలామంది తయారై మేము సజీవ సమాధుల్లోకి పెడతామంటారు. భార్య పిల్లలు రోడ్డును పడతారు. ఏ భార్య బిడ్డల్ని ఇలాంటి కామెంట్లు పెట్టేవాళ్ళు, ఇలా అడిగేవాళ్ళు పోషిస్తారండి? చెప్పండి. 10 రూపాయలు ఇస్తారా వాళ్ళకి? నేను ఎన్నాళ్ళో జీవ సమాధుల్లో ఉండేసేసి తపస్సు చేసి సిద్ధులు పొందాను, లైవ్లో అష్ట దిగ్బంధనం చేస్తాను, లైవ్లో కుండలో నుండి అమ్మవారిని బయటకు తీసుకొస్తాను, మీరు పిలిస్తే కుండలో నుండి అమ్మవారు బయటకు లేచి రావాలి, ఆవిడకి పనేం లేదు, మీ చేతిలో ఉన్న కుండలో దూరు కూర్చుంటుంది ఆవిడ. ఏమండి అంతే కదా. ఇలాంటివన్నీ కూడా సోషల్ మీడియాలో అతి పెరిగిపోయాయి. డబ్బులు ఇచ్చి మరి కోటిరెడ్డి లాంటి వాళ్ళకి తెలియదు ఏం జరుగుతుందో. యాంకర్లతోటి ఇలాంటి ఇంటర్వ్యూలు ఇన్ని వేలని ఇచ్చి పెట్టించుకుంటారు వాళ్ళ పాపులారిటీ కోసం. ఆ వీడియోస్ వీళ్ళ అదృష్టం బాగుంటే వేళల్లోనూ, ఇంకా అదృష్టం బాగుంటే లక్షల్లో కూడా వెళ్తాయి. లక్షల మంది చూసినప్పుడు వందలాది మంది అన్నా బాగా అట్రాక్ట్ అవుతారు లేదా అండి? వాళ్ళే వీళ్ళకి ఆదాయం తీసుకొచ్చేవాళ్ళు. ఈ గురూజీ ఎవరో ఫోన్ నెంబర్లు ఇచ్చుకుంటారు, మాకు అదైంది గురూజీ, ఇదైంది గురూజీ, సిద్ధులు ఉన్నాయి, శక్తులు ఉన్నాయి, చెయ్యండి, నేను చేసేసానంటాడు.
నేను చేసిన వాళ్ళకి అంత గొప్పగా అయిందని వాళ్ళే చెప్పుకుంటారు. ఈ కోటిరెడ్డి లాంటి వాళ్ళు అవి చూసి నేను కూడా గుంత తీసుకొని గుంటలో దూరి కూర్చొని ఇవేవో చేసేస్తే నాకు కూడా గొప్ప గొప్ప సిద్ధులు వచ్చేస్తాయి, ఆ సిద్ధులతోటి మట్టిని బంగారంగా మార్చేస్తాను, ఆకుల్ని వజ్రాలుగా మార్చేస్తాను, రేకుల్ని రత్నాలుగా మార్చేస్తాను, ఎనప మొక్కలని నవరత్నాలుగా మార్చేస్తాను. ఇలాంటి భ్రమల్లో ఈ కోటిరెడ్లు తయారవుతారు. అసలు ఆశ్చర్యకరమైన అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా అండి? శాస్త్రాన్ని తొంగలో తొక్కేసి సెల్ ఫోన్లో మంత్రాలు బీజాక్షరాలు ఇచ్చేస్తున్నారు. అది ఇంకా ఆశ్చర్యం. నాకు తెలిసి విషయం గత కొన్ని సంవత్సరాల నుండి జరుగుతుందన్నమాట. ఎవరో ఒకరు ఫోన్లు చేయడము, వాళ్ళకి ఫోన్లోనే వీళ్ళు బీజాక్షరాలు ఫోన్లో ఇచ్చేస్తున్నారండి. ఫోన్లో ఈ బీజాక్షరాలు నువ్వు చెయ్యి, ఇలా చెయ్యి, అలా చెయ్యి, ఏకాంతంగా ఉన్న చోట చెయ్యి, రాత్రివేళ చెయ్యి, అమావాస్య అర్ధరాత్రి చెయ్యి, కుదిరితే మీ ఊర్లో ఉన్న శ్మశానం దగ్గరికి పోయి చెయ్యి, నిమ్మకాయల దండ మెల్ల వేసుకొని చెయ్యి, ఇలాంటివన్నీ కూడా ఫోనుల్లో ఉపదేశాలు చేస్తుంటే కోటిరెడ్డి లాంటి వాళ్ళందరూ వ్యవసాయాలు వదిలేసి, చేసే పనులు వదిలేసి, గృహస్థ జీవనాన్ని వదిలేసి ఇలాంటి విపరీతమైన చేష్టలే చేస్తారు. కాబట్టే నేను చెప్తున్నా, వేరే మతాల దుశ్చేష్టల పైన పోరాడుతూనే, అవగాహన కలిగి ఉంటూనే మన సాంప్రదాయంలో లేదా స్వధర్మంలో ఉన్న ఉన్మాదుల్ని, స్వార్థపరుల్ని, వ్యాపారుల్ని కూడా ఏరి పడేయడానికి ప్రయత్నం చెయ్యాలి. కనీసం ఏరలేకపోయినా సరే ఇలా ఉంది పరిస్థితి, జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అని అమాయక హిందువులకి చెప్పే ప్రయత్నమైనా చెయ్యాలి. చేస్తే తెలుసుకొని ఎంతో కొంతమంది అయినా వీటి జోలికి పోకుండా జాగ్రత్తగా ఉంటారు, వాళ్ళ జీవితాలు భద్రంగా ఉంటాయి. మన వాళ్ళనే మనం అనుకుంటే ఎలాగా అన్నాం అనుకోండి, మన వాళ్ళే తడిగుడ్డతో మన గొంతును కోసేస్తారు. కాబట్టి సోషల్ మీడియాలో ఇలా చిత్ర విచిత్రంగా ఉండేవాళ్ళు, సిద్ధులు, బుద్ధులు ఎవరైతే ఉంటారో మందబుద్ధులు, వీళ్ళందరూ నమ్మకండి, వాళ్ళ నెంబర్లకు ఫోన్లు చేయకండి, సెల్ ఫోన్లో మంత్రాలు తీసుకోకూడదు. సజీవ సమాధులు అంటే ఏ వీరబ్రహ్మేంద్ర స్వామి వారో లేకపోతే గురు రాఘవేంద్ర స్వామి వారు ఆ స్థితిలో ఉన్న వారికి, మహాత్ములకి అందరూ దూరి కూర్చోవడానికి అదేం చలిమంట దగ్గర కూర్చోవడం కాదు. కాబట్టి సోషల్ మీడియా చూసి పిచ్చెక్కించుకోవడం మానేసి హిందువులు కాస్త పద్ధతిగా ఉండండి. ఇల్లు, సంసారం, భార్య పిల్లలు ఉన్నారు, పిచ్చి చేష్టలు చేయకూడదు మనం అని తెలుసుకొని జాగ్రత్తగా ఉంటేనే మీ కుటుంబాలు, జీవితాలు భద్రంగా ఉంటుందండి. అదే విషయం. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షిత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణం.